మమ్మీ నాకు ఆకలేస్తుంది చూడు, నాకు ఆకలేస్తుంది చూడు, నువ్వు నాకు అన్నం పెట్టకపోతే స్కూల్కి వెళ్ళను చూడు. జంపలకరి జారు మిఠాయా, జంపలకరి జారు మిఠాయా.
నేను వేడి వేడి ఉప్మా చేశాను చూడు, ఉప్మా చేశాను చూడు, నువ్వు తినకుంటే ముడ్డు మీద వాతలు పెడతాను చూడు. జంబల.
బావ నేను కొత్త చీర కొన్నా.
ఎంత కొనుక్కున్నావు?
2000 పెట్టి కొన్నా.
ఈ చీరకు 2000 పెట్టి కొనుక్కున్నావు, నీకేమైనా తెలివి ఉన్నదా?
అది లేకనే మన పెళ్ళప్పుడు 5 లక్షలు పెట్టి నిన్ను కొన్నా.
జీతం ఎంత?
10,000.
నా జీతం ఎంత?
40,000.
మరి అది నాకు నువ్వు క్వశ్చన్ అడగడం ఏంటి? చీప్ గానా? ఎంతకి టిఫిన్ ఏం చేస్తావు?
ఇడ్లీ.
తెచ్చు తింటా.
తినేసా.
నాకు పెట్టక నువ్వు తినడం ఏంటి?
నీ జీతం ఎంత?
40,000.
నాదెంత?
10,000.
ఆఫ్టర్ ఆల్ నేను చేస్తా, నువ్వు తినడం ఏంది? అందుకే తినే.
హలో, అందరికి ABCDలు వచ్చా?
వచ్చు మేడం.
అయితే చెప్పండి. A for.
ఏమే పిల్ల అన్నప్పుడల్లా గుచ్చే పువ్వుల బాణాలు, గుచ్చే పూల బాణాల తానాలు.
హే కూర్చో. B for. ఏయ్ మూసుకొని కూర్చో. C for. కూసోరా అయ్యా, నువ్వైనా మంచిగా చెప్పు. D for.
అమ్మా, మీ నాన్నగారు లేరా?
లేరు.
ఏంటి ఇంత కోపంగా ఉంది? ఏదోలా కూల్ చేయాలి. నువ్వేం చేస్తున్నావు అమ్మా?
నేను తింటున్నాను.
మరి నాకు ఇవ్వచ్చుగా, నేను తింటాను.
మా అమ్మతో తనలు తింటున్నాను. దా, నువ్వు కూడా తింటావు గాని.
అమ్మా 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 ఆడుకుందామా?
5 minutes.
5 minutes సరే, త్వరగా వచ్చాయి, నేను ఆడుకుంటా.
2 hours later.
అమ్మా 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 గేమ్ అయిపోయింది, ఆకలి వేస్తుందమ్మా, ఏమన్నా పెట్టువా ప్లీజ్ అమ్మా. మళ్ళీ 5 minutes, త్వరగా రా అమ్మా.
2 hours later.
అమ్మా అమ్మా ఆరెంజ్ కూడా తినేసానమ్మా. నువ్వు ఎంతసేపు వస్తావు? పక్కా వచ్చేస్తావా? పక్కా.
6 hours later.
అమ్మ ఇప్పుడు అయిపోయింది.
అరే మామ, బిర్యానీ తిన్నాక వెళ్దాం రారా.
డబ్బులు లేవు.
నా డబ్బులతో తినిపిస్తారా?
వెళ్దామారా మామ.
బుజ్జి, నిన్న నా కడుపు నొస్తున్నది, దవాఖానకు పోతే డాక్టర్ ఎక్స్రే తీసిండు. నిన్ను ఈరోజు పోయి తీసుకురమ్మన్నా, తెచ్చినావా ఎక్స్రే?
ఎక్స్రే తీసుకొచ్చిన బావా, నీ కడుపులో రాళ్ళున్నాయంట.
ఒసే నీ ఇంకా అవి రాళ్ళు కావే, మొన్న పండుగకు నువ్వు చేస్తే నేను తిన్న లడ్లవి.
సార్ అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
What nonsense you are talking? Single take artist ని లారెన్స్.
పొయ్యి మీద పాప్కార్న్ ఎందుకు జంప్ చేస్తుంది? ఒరే హరి, నువ్వు చెప్పురా లేచి. ఒకసారి మీరు పొయ్యి మీద కూర్చొని చూడు సార్, మీకే తెలుస్తుంది.
ఏంటి ఇది? అన్నం చేయమంటే బియ్యం బియ్యం లాగే ఉన్నాయి. మీరేం చెప్పారు? 3 విజిల్స్ పడితే కుక్కర్ దించమన్నా. ఇది బయట ఎవడో పోకిరి వేసిన విజిల్స్ కూడా కుక్కర్ దించేసింది.
తన్వి,
చెప్పమ్మా.
నాకు ఒక డౌట్. పిసినారిని ఇంగ్లీష్లో ఏమంటారు?
మమ్మీ.
లాయర్ గారు, నాకు మా ఆయనతో మళ్ళీ వెంటనే పెళ్లి చేసేయండి.
ఎందుకమ్మా? విడాకులు ఈ వారమే కదా అయింది.
విడాకులు అయినప్పటి నుంచి ఆయన చాలా సంతోషంగా ఉంటున్నారు.